ఒక స్త్రీ పెట్టిన శాపం, నిర్వంశమైన ఒక కుటుంబం. పొలం దున్నుతుండగా బయటపడిన విగ్రహాలు, విగ్రహ చరిత్ర చిరకాలం గుర్తుండిపోతుంది.
ఇక్కడ చెరువు అనేది ఉందంట.
ఓకే.
ఇంకా ఆడ చంపేసి వాళ్ళు ఏం చేసినా మనకు తెలియదు చరిత్ర. చంపేసి మోతంలో కట్టేసి ఆ నీళ్ళలో దొరికిందంట.
ఓకే ఓకే.
అది విషయం.
ఏమన్నా ఓకే.
ఏమి?
దాన్ని తన్ని ఈడ్చుకొని రాపోండి అని వాళ్ళకి చెప్పారు. వాళ్ళు వెళ్ళి ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు ఆమెను తన్ని ఈడ్చుకొని వచ్చారంట. వచ్చిన తర్వాత ఆమెను, ఆ పిల్లవాడిని, చంకలో ఉన్న పిల్లవాడిని చంపి అక్కడే భూమిలో చెరువులో పూడ్చిపెట్టారంట, తొక్కేశారంట. అక్కడ ఉంటుంది కదా కలప అదంతా చెరువులో, అందులోకి తొక్కేశారంట. అయితే అప్పుడు ఆమె చనిపోయే ముందు ఒక శాపం పెట్టిందట, నీ వంశం నిర్వంశం అయిపోతుంది చూడు అని. ఇంకా అప్పటి నుంచి వాళ్ళ వంశంలో అందరూ కూడా చనిపోతూ వస్తున్నారు. అది జరిగిన అది జరిగిన ఒక వారం 10 రోజులకే చెరువు ఎండిపోయింది. ఆ తర్వాత వాళ్ళ వంశంలో అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చనిపోవడం మొదలుపెట్టారు. ఇలా అవుతున్న సమయంలో ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన ఛానల్ ఆధ్వర్యంలో మనము నెక్స్ట్ జూలై 12వ తేదీ శనివారం రోజున మనము శని శాంతి హోమం, అలాగే పరమేశ్వరుల వారికి తైలాభిషేకం పూజ అయితే జరిపిస్తున్నామండి. కేవలం 1116 రూపాయలకే. 1116 రూపాయలతోనే మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలతో ఈ పూజ జరిపించుకోవచ్చు మీరు. అలాగే పూజ అయిపోయాక పూజ జరిగింది అని మాకు ఏంటి గ్యారంటీ అని మీకు సందేహం రావచ్చు. మన ఛానల్ ఆధ్వర్యంలోనే జరుగుతుందండి, మనం ఎవరికి అప్పగించట్లేదు. అలాగే పూజకు సంబంధించిన వీడియో మొత్తం కూడా తీసి మీ పేర్లు గోత్రనామాలు చదివేది అదంతా కూడా మొత్తం దాదాపు 4-5 గంటల పూజ వీడియో మన ఛానల్లో పెట్టి నేను మీకు వాట్సాప్ పంపుతాను. మీరు మీ పేర్లు గోత్రనామాలు చదివేది పూజ మొత్తం కూడా చూసుకోవచ్చు. సో ఇంత చెప్పాక కూడా మీలో చాలామందికి ఏమనిపిస్తూ ఉంటుందంటే, ఏం జరిపించుకున్నాంలే ఈ పూజ, ఇంకో పూజ చూద్దాంలే, లేదంటే అసలు ఈ పూజ బాగా జరిపిస్తారో లేదో, ఏం పూజలే, ఇలాంటి సందేహాలు వస్తూ ఉంటాయండి. అలాంటి సందేహం ఈ పూజ విషయంలో మీకు వస్తుందంటే అందుకు కారణం ఏంటంటే, జాగ్రత్తగా వినండి. శని అనేది అంత ఈజీగా వెళ్ళదండి మనలో నుంచి, ఓకేనా? మనకు ఒకసారి పట్టుకుంది అంటే అంత ఈజీగా వెళ్ళదు. మీ చేత ఆ శని ఈ విధంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ శని శాంతి హోమం చేయించుకుంటే శని తొలగిపోయి మామూలుగా అవుతారు కదా. అంత ఈజీగా శనిదేవులు వారు వదలరు. ఎందుకంటే మీ కర్మలను అనుసరించి ఆయన మీకు ఏ ఫలితాలు ఇవ్వాలనేది చూస్తూ ఉంటారు. సో ఈ శని శాంతి హోమం చేయించుకుంటే ఏంటంటే శనిదేవులు వారు శాంతపడి మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తారు కదా. అందుకు మీ చేత ఈ శని శాంతి హోమం జరపకుండా అలాగే అడ్డుకొని ఉంటూ ఉంటారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, వీలైనంత తొందరగా వెంటనే నిర్ణయం తీసుకోండి. మీ పేరు గతనామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం ఉంది, అలాగే తక్కువ మందితో ఈ పూజా హోమం అయితే జరుగుతుంది. నన్ను నమ్మి ఒక అడుగేసి ముందుకేయండి. నేను ఎవరో కాదు కదా, మనకు ఒక ఛానల్ ఉంది. దాదాపుగా ఒక 4-5 ఏళ్ళుగా నేను devotional వీడియోస్ పెడుతూ ఉన్నాను. నా మీద మీకు నమ్మకం ఉంది కదా, మన ఛానల్ పైన నమ్మకం ఉంది కదా, ఇంకెందుకు సందేహం? అలాగే పూజ వీడియో కూడా నేను పెడతానంటున్నాను. అలాగే ప్రసాదంగా 4 రుద్రాక్షలు విభూతి ప్రసాదం కూడా వస్తుందండి, మీకు మీ ఇంటికే వస్తుంది. ఇకపోతే మీరు కాల్ చేసి ఈ మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సినటువంటి ఫోన్ నెంబర్ 7981961643. బాగా వినండి, 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా సరే ఖచ్చితంగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఈ ఒక్క ప్రయత్నం చేయండి, ఏమవుతుంది? 1116 రూపాయలు ఒక్క ఆదివారం రోజు మనం ఖర్చు పెట్టలేదనుకుంటే 1116 మిగులుతాయి మనకు. కానీ అదే 1116 రూపాయలతో మన కష్టాలు తీరిపోతాయి. మనకి ఏదన్నా ఏలినాటి శని ప్రభావం ఉంటే అది పోతుంది, శని ప్రభావం పోతుంది. మన ఇంట్లో మనము సంతోషంగా ఉండొచ్చు, మన ఇంట్లో ఆర్థికంగా మెరుగుపడచ్చు అన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకోండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. అంతేకాదండి, బయట మనం చూసుకుంటే ఇదే శని శాంతి హోమము, పరమేశ్వర వారికి తైలాభిషేకం పూజ చేయించుకోవాలంటే మినిమం అంటే మినిమం మీకు 40,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది కదా. కానీ 1116 రూపాయలతో ఏం పోతుంది మనకు? ఆలోచించండి, ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. శాంతి హోమం జరిపించే ప్రదేశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గిద్దలూరుకు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముండ్లపాడు అనే గ్రామం. ఒకప్పుడు మునులపూరి అని పిలిచేవాళ్ళు ఈ గ్రామాన్ని. ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి నరసింహస్వామి ఉన్నారు. అలాగే అదే గర్భాలయంలో పరమేశ్వర్ల వారు ఉన్నారండి. శివకేశవులు ఇద్దరు కూడా ఒకే ఆలయంలో ఒకే గర్భాలయంలో ఉంటారు. ఇక్కడ నరసింహస్వామికి చేతులు 32 చేతులు స్వయంభుగా వెలిసినటువంటి స్వామివారండి. ఏదో కొన్ని వేల ఏళ్ల క్రితం వెలిచారు స్వామివారు. సుదర్శన చక్రం ఎలా ఉంటుందో అలా ఉంటారు స్వామివారి చేతులు, మొత్తం 32 చేతులు అండి. ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి స్వామివారిని. ఇలాంటి క్షేత్రంలో మీరు పూజ చేయించుకోవాలంటే నిజంగా అదృష్టం ఉండాలి. అంతేకాదు, ఈ క్షేత్రం ఆవరణంలోనే అంటే మండపం ఉంటుంది కదా, అక్కడ ఆ స్తంభాలకు నాగుల శిల్పాలు ఉన్నాయండి. ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పేదాని ప్రకారం నాగదోషం సర్పదోషం ఉన్నవాళ్ళు ఈ క్షేత్రానికి వచ్చి స్వామిని దర్శించుకొని వెళ్ళినా సరే ఆ నాగదోషం సర్పదోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. అన్నీ ఇంత చిన్న వీడియోలు చెప్పాలంటే కష్టమవుతుంది కదా. అందుకే నా మీద నమ్మకం ఉంచి ఆ పరమేశ్వర్ల వారిపైన అమ్మవారిపైన భారం వేసి ఒక అడుగైతే ముందుకేయండి. అంత మంచి జరగాలని కోరుకుందాం. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ఈ మధ్యకాలంలో కడప జిల్లాలో పొలం దున్నుతుండగా బయటపడిన ఒక విగ్రహం అని బాగా వైరల్ అయింది ఒక న్యూస్. అయితే ఆ విగ్రహం ఎవరిది, అందులో ఉన్నటువంటి స్త్రీమూర్తి ఎవరు అన్న దాని గురించి నేను వెతుకుతూ వెతుకుతూ అయితే అన్వేషిస్తూ వచ్చాను. ఈ గ్రామంలో ఆ విగ్రహానికి ఒక పెద్ద కథ చెప్పారండి. అంటే భూమి నుంచి బయటపడిన ప్రతి విగ్రహానికి ఒక అద్భుతమైన చరిత్ర, అద్భుతమైనటువంటి కథలు ఉన్నాయి మన దేశంలో. ఏమని చెప్పారంటే, అందులో ఉన్నటువంటి విగ్రహము ఆమెను దేవతగా పూజించేవారంట ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక వంశస్థుడు. అందుకు కారణం ఏంటంటే, ఆ వంశంలోని పెద్దవాళ్ళు ఆమెను చంపేశారండి. ఆమెను చంపి ఎట్లా అంటే చెరువులో తుంగలో తొక్కేశారు. ఒక బాబు కూడా ఆమెకు. చాలా బాధాకరమైన విషయం కదా. అసలు ఏం జరిగిందో చెప్తాను చూడండి. ఈ విగ్రహం దొరికినటువంటి గ్రామంలో 4 గ్రామాలకు ఒక పెద్ద ఉండేవారు. ఆయన పేరు బుచ్చినాయుడు. అయితే ఆయన చూపు ఆమె మీద పడింది, ఒక మహిళ పైన పడింది అనుకో, ఒక స్త్రీమూర్తి. ఆమె చూడడానికి చాలా అందంగా ఉండేది. ఆమె వెంట్రుకలు కూడా కిందికి భూమిని తాకుతూ ఉండేటి అంట. అంత అందమైన స్త్రీ, తల వెంట్రుకలు. అయితే ఆమె ఇట్లా కొప్పు కట్టుకుండేది అన్నట్టు. అయితే ఆమె పైన ఈ బుచ్చినాయుడు అనే ఒక డబ్బున్న వ్యక్తి చూపు పడింది. అయితే ఒకసారి ఆమె ఆ ప్రదేశంలో మేకలు కాచుకుంటూ ఉండంగా ఆమెను పో, నా దగ్గర రమ్మని పో అని చెప్పి పంపించడం జరిగింది. ఓకేనా? అందుకు ఆమె పోయి అడగంగానే, అమ్మ నిన్ను ఆ బుచ్చినాయుడు గారు పిలుస్తున్నారు అని ఆ నాయుడు గారికి సంబంధించినటువంటి వ్యక్తులు వెళ్ళి అడిగినప్పుడు ఆమె ఒక్కటే మాట చెప్పిందంట, ఏదైనా ఉంటే మా భర్తతో మాట్లాడండి, నాతో ఏం పని ఆయనకు అని తిరస్కరించడం జరిగింది. ఓకేనా? నాతో ఏం పని, నన్ను ఎందుకు రమ్మంటున్నారు అంటే విషయం తెలియదు మాకు, అన్నీ తిరస్కరించింది. అప్పుడు వాళ్ళు వెళ్ళి మిమ్మల్ని మీ పేరు చెప్పి రమ్మంటే తిరస్కరిస్తుందండి అంటే, నేను చెప్పినా కూడా రాదా అంటే ఈమెకు తెలుసు ఆయన ఎందుకు పిలుస్తున్నాడో తెలుసు, అందుకు నాతో ఏం మాటలు అవసరం లేదు, ఒక స్త్రీతో మీకేం మాటలు ఉంటాయి అన్న విధంగా ఆమె మాట్లాడింది. ఏదైనా అంటే పొలం పనుల గురించి మా ఇవి మేకల గురించి మాట్లాడదామని అంటే, ఏమన్నా ఉంటే మా భర్తతో మాట్లాడుకోండి, నాతో ఏం పని అని ఆమె తిరస్కరించింది అన్నట్టు. అందుకు ఆయనకు బాగా కోపం వచ్చి దాన్ని తన్ని ఈడ్చుకొని రాపోండి అని వాళ్ళకు చెప్పారు. వాళ్ళు వెళ్ళి ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు ఆమెను తన్ని ఈడ్చుకొని వచ్చారంట. వచ్చిన తర్వాత ఆమెను, ఆ పిల్లవాడిని, చంకలో ఉన్న పిల్లవాడిని చంపి అక్కడే భూమిలో చెరువులో పూడ్చిపెట్టారంట, తొక్కేశారంట. అక్కడ ఉంటుంది కదా కలప అదంతా చెరువులో, అందులోకి తొక్కేశారంట. అయితే అప్పుడు ఆమె చనిపోయే ముందు ఒక శాపం పెట్టిందంట, నీ వంశం నిర్వంశం అయిపోతుంది చూడు అని.
ఇంకా అప్పటి నుంచి వాళ్ళ వంశంలో అందరూ కూడా చనిపోతూ వస్తున్నారు. అది జరిగిన ఒక వారం 10 రోజులకే చెరువు ఎండిపోయింది. ఆ తర్వాత వాళ్ళ వంశంలో అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చనిపోవడం మొదలుపెట్టారు. ఇలా అవుతున్న సమయంలో ఆ గ్రామంలో ఆ వంశస్థులు ఈమెకు మా తప్పును క్షమించు తల్లి అని పూజలు చేయడం మొదలుపెట్టినారు. ఎన్ని పూజలు చేసినా మీరు చేసినటువంటి పాపానికి, మీ పెద్దలు చేసిన పాపానికి విరుగుడు లేదు అని వాళ్ళ వంశం నిర్వంశం అయిపోయిందని చెప్తారు. ప్రస్తుతం ఈ ఇండ్లు అదంతా కూడా వేరే వాళ్ళు కొన్నారండి. వాళ్ళు చెప్పేదాని ప్రకారం వాళ్ళ వంశంలో ఎవరు లేరు, ఆడవాళ్ళు మాత్రం మిగిలారు, మగవాళ్ళ సంతతి ఎక్కడా కానీ లేదు అనేది వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇది జరిగిన విషయము. ఆమెకు సంబంధించిన విగ్రహంలో ఒక పాపను బాబును, ఒక చిన్న పిల్లవాడిని పట్టుకొని ఉంటుంది ఆమె. ఆమెకు పూజలు కూడా చేశారంట వాళ్ళ వంశస్థులు, పూజలు కూడా చేసేవారు. అంతే కదండి, ఆమె సమాధి ఉంటే ఆ సమాధిలోనే ఈ విగ్రహాలు దొరికాయి. ఇంకా ఆమెకు సంబంధించిన సమాధి అదంతా కూడా ఉంది అని చెప్తారు. చూపిస్తాను మొత్తం క్లియర్గా ప్రతిదీ కూడా. నేను అక్కడికి వెళ్ళి మొత్తం క్లియర్గా చూపిస్తాను, ప్రతిదీ చెప్తాను. ఎవరు స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక్క ఛాన్స్ ఇస్తే మంచి మంచి వీడియోస్ అందిస్తానండి. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలోనే నెక్స్ట్ మనం శనిశాంతి హోమం జరిపిస్తున్నాము. శనిశాంతి హోమంలో మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోండి. పూర్తి వివరాలు ఇప్పుడు వస్తాయి, చూడండి. ఆల్రెడీ వచ్చి ఉంటే కనుక మీరు త్వరగా మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇప్పటికే ఆలస్యమైంది, ఇక వెళ్దాం. కానీ క్లియర్గా చూపిస్తాను నేను, ఎవరు స్కిప్ చేయొద్దు. రెడీ?
ఇప్పుడు నేను నిల్చున్నాను కదా, ఈ ప్రదేశంలోనే ఒక మట్టి అంతా కూడా ఒక దిబ్బలాగా ఉండేదండి. అదే ఆ సమాధి అని వాళ్ళ పూర్వీకులు ఇక్కడ గ్రామస్తులంతా కూడా నమ్మేవారు అన్నట్టు ఈ ప్రదేశంలోనే. అయితే సో ఎలాగో ఎన్ని రోజులైనా ఇలాగే ఉంది కదా, పొలం చేసుకుందాము, ఇది దున్నేసి పొలం చేద్దాము అనే ఉద్దేశంతో ఇక్కడ పొలం ఉన్నటువంటి ఎవరైతే ఈ పొలానికి యజమాని ఉంటారో ఆయన అండి, ఆయన దున్నడం మొదలుపెట్టారు. ఇక్కడ దున్నడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదట ఒక విగ్రహం అయితే బయటకు వచ్చింది. సరేలే ఒక విగ్రహం బయటపడింది కదా అనేసి పక్కన తీసి పక్కన పెట్టారు. అంటే ఆ వేప చెట్టు దగ్గర పెట్టారు. తర్వాత ఈ మధ్య కాలంలో ఒక 3-4 రోజుల క్రితము ఇక్కడ మళ్ళీ దున్నుతూ ఉండగా ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఒక పాపకైతే ఈ విగ్రహం అయితే కనబడిందంట, ఇంకొక విగ్రహం. ఆ విగ్రహాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. ఈ రెండు విగ్రహాలు కూడా పక్కనే ఒక వేప చెట్టు దగ్గర అయితే పెట్టారు. ఆ వేప చెట్టు దగ్గరికి మనం వెళ్తున్నామండి. క్లియర్గా నేను మీకు చూపిస్తాను. చూపించి నేను అదిగో వేప చెట్టు దగ్గరికి మనం వెళ్తున్నాము. ఆ వేప చెట్టు దగ్గర మనం విగ్రహాలను అయితే క్లియర్గా చూడవచ్చు. అంతేకాదు ఆ విగ్రహాల పైన ఉన్నటువంటి శిల్పాన్ని, అంటే ఆమెను, ఆ స్త్రీమూర్తిని కూడా నేను మీకు చూపిస్తాను. ఒకవేళ ఈ విగ్రహంకు ఇదే చరిత్ర లేదంటే ఇంకేదైనా చరిత్ర ఉందా అన్నది నాకు తెలియదు, కానీ మొత్తానికి ఇక్కడ గ్రామస్తులు చెప్పేదైతే అదేనండి.
అంటే పొడవైన జుట్టు, అంటే ఇవి ఏమంటారు జడ, పొడవైన వెంట్రుకలు ఉండేటివి, వాటిని ముడి వేసుకొని ఉంది అనేది మనం చెప్పచ్చు కుడివైపుగా. అలాగే ఇక్కడ చెవులకు చూడండి ఆభరణాలు అవన్నీ కూడా ధరించినట్లుగా మనకు కనిపిస్తుంది. అలాగే కిందికి చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక చిన్న పిల్లవాడు ఉన్నారు. ఒక బాలుడో పాపో, ఒక చిన్న బాలికో మళ్ళీ బాలుడో తెలియదు కానీ ఒక పిల్లవాడైతే ఉన్నారు. చూడండి పాలు తాగుతున్నట్లుగా అలా అయితే పట్టుకొని ఉన్నారు. మొత్తం కూడా చూసుకోవచ్చు ఆమె రూపం ఇదంతా కూడా చూడండి కింది వరకు. ఆమెకు మెడలో కూడా హారము, రెండు చేతుల మధ్య కూడా ఏదో ఉంది. ఏందియ్యా రెండు చేతుల మధ్య?
ఏంది ఏది ఏమో తెలియదే.
శివలింగమా?
శివలింగం అంటావా?
ఇట్లా పెట్టుకోండి
మనిషి శిల్పి అట్లా చేసి ఉంటారు శివలింగం.
చూసుకోవచ్చు. ఇక్కడంతా కూడా రూపం లాంగ్
తీస్తే బాబు శిల్పి అట్లా చేసి ఉంటారు.
అలాగే ఈ మధ్య కాలంలో బయటపడినటువంటి మరొక విగ్రహం చూడొచ్చు. ఇక్కడ కూడా అదే రూపంతో కానీ పూర్తిగా అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎడమ వైపుకు ఒక ఉంది చూడండి. ఎడమ వైపుకు వెంట్రుకలు, తల వెంట్రుకలు, ఎడమ వైపుకు ఒక జుట్టు, ఒక గుండు. ఇక్కడ చూసుకుంటే మనకి ఎడమ వైపుకు కొప్పు ఉంది. అలాగే ఇవి చెవులకు సేమ్ అలాగే ఉన్నాయి చూడండి. ఆ విగ్రహంలో ఎలా ఉందో అలాగే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ హారం, మెల్లో హారం కూడా అక్కడ ఏ హారం ఉందో అదే ఉంది. అక్కడ చూపించు, మెడలో హారం కింద కింద ఉంటుంది చూడు.
ఆరమేట అప్పుడు బతకలేక వాళ్ళు ఈ ఆవులు కాసుకొని
లేదు లేదు లేదు, తప్పు. మనం అన్ని కాలాల్లోనూ బంగారమే విలువైంది కాదు.
అప్పుడు విలువ పాడా ఎవరు మొన్నటిదానా 2000 కూడా లేదు.
ఇక్కడ చూడొచ్చు మనము, సేమ్ అదే కదా, అదే హారం, అదే హారం ధరించింది.
నా పెళ్ళికి కూడా రెండు లేదు. సేమ్ అదే.
అంటే ఇక్కడ ఆ విగ్రహం ఈ విగ్రహము ఒకరిదే అని మనకు తెలియజేస్తుంది ఈ విగ్రహం. అలాగే ఇక్కడ పక్కనే చూసుకుంటే ఒక పిల్లవాడు అక్కడ ఆమెను ఇట్లా పట్టుకొని ఉన్నారు. ఇక్కడ చూడండి చేతిలో ఉన్నారు పిల్లవాడు కదా, పిల్లవాడు చేతిలో ఉన్నాడు.
చేతిలో ఉన్నాడు.
అంటే ఇట్లా సంకన, మనం పెద్దవాళ్ళు ఎలా అయితే సంకన పెట్టుకుంటారో పిల్లోడిని ఆడవాళ్ళు అలా సంకలో పెట్టుకొని ఉన్నారు చూడండి. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇట్లా కింది వరకు కాళ్ళు అవన్నీ కూడా మనం చూడవచ్చు. ఇది ఈ మధ్య కాలంలో బయటపడినటువంటి విగ్రహము. ఈ విగ్రహం, ఆ విగ్రహాన్ని అలాగే ఒకటి ఉంటుంది
ఉండింటది
కదా. ఎస్, ఇదేనండి ఈ మధ్య కాలంలో బయటపడినటువంటి విగ్రహాలు ఇవి. చుట్టూ మనం చూసుకుంటే పొలాలు చూడొచ్చండి, అటు చుట్టూ కొండలు, కొండల మధ్యలో పొలాలు అయితే ఉంటాయి. పొలాల మధ్యలో ఈ విగ్రహాలు అయితే బయటపడినాయి. అక్కడ చూపించు. స్టెబిలిటీ రావాలంటే ఇది 2 సార్లు ఫస్ట్ ఫస్ట్. ఈ ఆ విగ్రహం ఎవరిది? మామూలుగా దేవతదా లేకపోతే అప్పటి కాలం నాటి?
అప్పుడు కాలం నాటి ఆమె దేవత సమానమైన పతివర్త
అప్పుడుదేలే.
ఓకే.
అప్పుడు.
ఆమా అంటే ఒక
ఆమె సుగాల ఆయమంట. చరిత్ర ఈడ ఈ ఇల్లు కట్టిందిలే ఈడ నగిరి అనేది ఆమె సుగాలలో ఏమంటే ఈడికి వచ్చి ఈడ పారిగోడ ఉండేది లేక ఏం పిల్లలు అప్పుడు పెట్టుకుంటా అంటే ఇంకా ఆమె ఆవు దూడ వచ్చింది అంట, సుగాల ఆవు దూడ.
ఎంటికెళ్ళతో ఆవుదు
ఆమె ఇంటికెళ్తో మెడకు చుట్టుకొని పట్టుకొని పోయిందంట ఆమె.
పట్టుకొని పోయిందంట.
ఆవు దూడ.
అంత ఆవు దూడ వాళ్ళు సుగాలు ఆవులు మేపుకుంటుంటారు కదా,
ఆవుదున్ను ఎంటికలతో
ఆ!
ఆమె వచ్చే ఇక్కడికి వచ్చినాక మా పెద్దలు చెప్తా అన్నారు, పట్టుకొని పోయింటే ఆమె చూసి ఈడ బుచ్చప్ప నాయుడు అని అప్పట్లో పెద్ద నాయుడు ఉన్నాడు.
హ్మ్. ఆ! ఆ!
ఆమె చూసి ఆమె మీద మనసు పడి మోహించుకొని ఆమె రమ్మన్నాడంట.
ఆ!
రమ్మంటే ఆయన చరిత్ర ఆమె పది ఆమె వంగలేకుంటే బలవంతంగా తెచ్చి ఆమెను చంపి వంగలేదని ఆ సెల్రో దొక్కిందంట.
ఆ!
ఆయన కట్ట చెరువు అనేది.
ఆ! ఆమె విగ్రహం అయింది.
ఆమె రేలకలు వీళ్ళ నారు లేకుండా పోయింది.
ఒరే! ఒరే!
పోయేకల్లా ఇంకా ఆమె పేరు పెట్టుకొని ఆమెను పేరెంటాలు పెట్టుకొని ఆమె బొమ్మ చేసుకొని దండం పెట్టుకుంటే మళ్ళా నిలబడింది ఆమె చరిత్ర అది.
ఆమెను దండం పెట్టుకుంటా ఉంటే మళ్ళా మళ్ళా నిలబడింది. ఓకే. ఇప్పుడు బయటపడింది ఆ విగ్రహమే.
ఆ విగ్రహమే
మామూలు ఒక ఏది ఆవు దూడను ఎంటికలతో కట్టుకొని పోవడం అంటే అర్థం కాదు నాకు.
అంత జంపు నేనే.
అంత జంపుని అంట, కిందికి గట్టికాల కాడుకుని అంట ఎంటికలు ఆమె
ఆహా! ఓకే. ఆమంది. అందుకనేసి అంటే మామూలుగా అందంగా ఉండేది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి
అందంగా ఉన్నది, ఎంటికలు అట్నే ఉన్నాయి. ఆమె అంత రూపవతిగా ఉన్నది, ఎంటికలు కూడా అట్నే ఉన్నాయి.
ఆ! ఓకే. డబ్బు ఉన్నవాళ్ళు కాబట్టి అప్పట్లో బలవంతం చేద్దామని చూసింది.
అప్పుడు ఆయన మాట అంటే శాశ్వతంగా ఉన్నది ఆ బుచ్చప్ప నాయుడు అంటే.
ఓకే. ఈ ఊర్లో, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో.
బుచ్చప్ప నాయుడు నాయుడే ఆయన.
ఓకే.
అప్పుడు ఇంకా ఆయన చేసినాక వీళ్ళు కిలపడిపోయాకల్లా మళ్ళీ ఆయన పేరు పెట్టుకునే ఆయన బుచ్చమ్మ అంట.
ఓకే. ఆ!
ఆయన పేరు పెట్టుకున్నాక మళ్ళీ వాళ్ళ కుటుంబం నిలబడింది. అందాక కిలపడిపోయింది.
ఓకే. అర్థమైంది. ఇంటి దేవతకు పూజిస్తుండ్రు.
ఇంటి దేవత సమానమే ఆమె శాపం పెట్టింది.
ఆమె విగ్రహమేనా ఇప్పుడు?
ఆమె విగ్రహమే.
ఆమె శాపం పెట్టింది అంట.
ఓకే.
అప్పుడు మనం అంటానే రోజులు పెద్దోళ్ళు అంటే ఇంకా ఆమెను మళ్ళీ వాళ్ళు పూజించుకుంటే కల్లా ఆమెతే నిలబడిపోయింది. వాళ్ళ పేరే పెట్టుకుంటా అన్ని రోజులు పూజలు చేస్తాండ్రు.
ఆమెకు పూజలు చేస్తా వస్తుండ్రు, ఇప్పుడు ఎట్ట బయటపడింది ఆ విగ్రహం?
వాళ్ళ పేర్లు కూడా. ఆ విగ్రహము మళ్ళా అది కిలపడిపోయినది.
అది పెరికిండ్రు భూమి తయారు చేస్తాంటారు.
భూమి తయారు చేస్తా అన్నప్పుడు గడన పడింది.
వచ్చానులే, తెలంగాణ వచ్చాను.
ఓకే.
ఆ భూమి తయారు చేస్తాడంలో ఒకరోజు దిమ్మె పడ ఉన్నది. ఆ దిమ్మె అది ఎవరు తగలడంలే. కానీ భూమి చేసేటప్పుడు ఈ దిమ్మె ఎప్పుడు లాగడలే మనకు తెలియదు కదా. మన అబ్బా అబ్బా గారి సమాజంలో పోయింది. మన వల్ల సమాజంలో ముది మన వల్ల సమాజంలో చేస్తా అన్నారు.
ముజ్జయ్యప్ప గారు
ఆ విగ్రహం అది గడ్డన పడింటే ఇంకా తీసి ఆ చెట్టు కింద పెట్టిండ్రు అంతే.
ఇది జరిగింది.
అది జరిగింది.
సో ఆమె పేరు బుచ్చమ్మ. ఆమె పేరు ఏం పేరు?
బుచ్చమ్మ.
బుచ్చమ్మ పేరంటారు.
బుచ్చమ్మ పేరంటాలంట అన్నారు. మరి ఆయన పేరు ఎంగమాంబ మాదిరి ఏమో అనుకో.
ఓకే. నర్వాడ వెంగమాంబ పేరంటల్లాగా సత్యవతి
సత్యవతి
అంతే కదా.
ఎంగమామకు సంబంధించిన ఆమె అనుకోవాలా.
అట్లాంటి అవధూత.
అవధూత అంతే. ఏమేమి
ఛానల్ అది సార్, ఛానల్ అది యూట్యూబ్ అన్నారు కదా,
చెరువు ఎండిపోయింది కదా, చెరువే ఎండిపోయింది.
Praveen Telugu traveller.
ఇంకా అది
Praveen Telugu traveller.
Praveen Telugu travel.
ఆమె తవ్వుతాను, చెరువు కూడా ఎండిపోయింది సార్, చెరువు కూడా ఎండిపోయింది,
ఆయమను మన వాళ్ళు చెప్తాన్నారు పెద్దోళ్ళు, మా పెద్దోళ్ళు చెప్తానే ఆయమను ఇది చేసి చంపినాక వీళ్ళు ఆ చెరువులోనే చంపిండంట. చంపినాక ఆ చెరువే పోయింది, కిలపడిపోయింది. ఆ చెరువు
చెరువు కూడా ఎండిపోయింది.
అవన్నీ ఇప్పుడు భూములు అయినాయి,
అంతా
ఎండిపోయిందా?
ఎండిపోయి భూములు అయినాయి.
ఎండిపోయి కిలపడిపోయి మళ్ళీ మేము భూములు
భూములు అయినాయి.
ఓహో,
చేసుకుంటాం. ఇప్పుడు మేమంతా భూములు చేసుకుంటాం. అవి ఆ చెరువు మామూలుగా బోలు వేసుకొని
ఓకే, అర్థమైంది.
మొత్తం 100 ఎకరాలు ఉంటుంది అది చెరువు, ఇంకిపోయింది.
అంటే మొత్తం నీరంతా ఇంకిపోయింది ఆమె శాపం వల్ల.
ఇంకిపోయింది. ఆ శాపం మళ్ళీ అంతా కిలపడిపోయి ఇంకా వారు తట్టుకోలేమన్నట్టు మళ్ళీ ఆమెను పూజించుకున్నాక నిలబడిపోయింది. మళ్ళీ భూములు తయారైనాయి.
ఓకే, ఆమెకు సమానం.
అది ఆమె ఎంగమాంబతో సమానం.
ఓకే
అది ఆ పరిస్థితి.
ఓకే. ఇప్పుడు ఆమెకు ఆమె రూపం ఎట్లా ఉంది ఆడ విగ్రహంలో?
విగ్రహం బాగా మామూలుగా
చూసిండ్రా?
విగ్రహం బాగానే ఉంది.
చూసిండ్రా?
చూసినా సార్, నేను చూసి
చూసినాము. విగ్రహం అయితే మామూలుగా పూజలు విగ్రహం ఎవరో శిల్పి, మహాశిల్పి తయారు చేసిండు.
ఆడ పెద్ద మొగ మనిషి
అది విగ్రహం అయితే బ్రహ్మాండం సూపర్గా దేవత మాదిరే ఉంది.
అప్పట్లో చేయించిండ్రు వీళ్ళు. ఓకే.
ఆయన బాగుంది, బాగుంది.
ఇది అంతా ఎన్ని ఏళ్ళ క్రితం జరిగింటది?
ఓ 150 ఏళ్ళు ఏంటిదో ఏమబ్బా
100 ఏళ్ళు కాదు, మనం ఇక్కడికి వచ్చి ఎంత అవుతుంది కానీ 100 ఏళ్ళు అవుతుందా?
అది పోయి అది కాదురా, అది జరిగి 150 ఏళ్ళు ఏంటిది.
ఇలా పూర్వీకులు కాదు.
పూర్వీకులు 3
పూర్వీకులు
అప్పుడు ఆడ ఉన్నది ఊరు, ఈడ కాదు.
తరాలు అయిపోయినాయి.
ఇది ఫస్ట్ ఊరు కాదు, ఇది సెకండ్ ఊరు.
ఒత్తుమడుగులో ఒత్తుమడుగు అని గంగమ్మ
కొత్తమడుగు రేకలకొండ ఆడ రానిపోయే దగ్గర లేదు.
ఇదే వేడే అవుతాను మహేష్.
దేవాలయంలో.
ఈ పూర్వము ఎప్పుడో మా శాసప్ప నాయుడు అని వాళ్ళ నాయన మా చరిత్ర పెద్దలు చెప్తారు. బుచ్చప్ప నాయుడు అని ఎప్పుడో జరిగింది
అంటే ఎప్పుడు? అప్పట్లో ఆయన వాళ్ళ వంశం వేరు.
అప్పట్లో. లోగడ వంశం వేరు, మా ఊర్లో లేరు, వాళ్ళ వంశమే లేదు ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు లేదా వాళ్ళ వంశమే అసలు?
ఆహా లేదు.
మీ ఊర్లోనేనా ఎక్కడ లేరా?
అంటే వాళ్ళ ఎవరో వాళ్ళ
వాళ్ళ చిన్నాయన పెదనాయన కొడుకులు.
పెట్టుకునే కుటుంబాలు ఉన్నాయి.
ఓకే, వాళ్ళైతే లేరు, బుచ్చప్ప నాయుడు అనేవాళ్ళు.
లేరు లేరు.
ఓకే, ఏం జరిగింది?
ఏం జరిగింది ఏముండదు, ఆమె ఇట్లా కట్టముడి ఆవులు బతకలేక అక్కడ ఆవులు నెల్లూరు నుంచి వాళ్ళ భర్త భార్య తొలకొచ్చింది ఇక్కడ, అదో అక్కడ అక్కడ ఇది మామూలుగా ఇది చుట్టూ కంపేసుకొని అని నెల్లూరు నుంచి ఇట్లా వచ్చి ఆడుతున్నారు.
ఇక్కడ అక్కడ వాళ్ళ
ఏంటి అయ్యేం చెట్లు, అయ్యేం చెట్లు అబ్బా, చింత చెట్లు, చింత చెట్ల మాన్యమైన ఎండ ఉంటాయి. అయినప్పుడు ఆమె ఈ కట్టమట్టి ఆవు దూడ పరిగెత్తిందంట ఊళ్ళోకి.
సౌండ్ ఎక్కువ వస్తుంది.
ఊళ్ళోకి పరిగెత్తంగా ఆ ఆవును దూడను ఈ ఎంటికలు ముడేసుకొని వస్తాందంట.
ఓకే.
ఈ నాయుడు గొడుగు పట్టుకొని ఒక నలుగురు పని వాళ్ళు వస్తా అంటే ఆమె చూడ చక్కనే ఆమెంట. అయినప్పుడు ఆమెను నాకు కావాలా అనేదంట. అని అంటానే ఆమెను పిలుచుకొని రాపోర్రా అని ఇక్కడ అన్నం ఇంటికి అడుగు అడుగో అని అంటే ఆమె నాతేం పని నాయన, మా భర్త వస్తాడు అప్పుడు ఆయన దొడుకొని పోతే నాతేం పని. ఆమె పోయిందట. మళ్ళా ఆమెను మళ్ళా తొడుకొని రాపో అని మళ్ళా పంపించాను. పంపించాని ఆయన ఈమెను మళ్ళా రాలేదనేది తన్నుకుంటూ ఇట్టుకుంటా రాపోర్రి అనేదంట.
ఓకే, ఆయన.
ఆయన వచ్చి ఈమెను కొట్టుకుంటా తిట్టుకుంటా వచ్చానే ఇక్కడ చెరువు అనేది ఉండేదంట.
ఓకే. ఓకే.
ఆడ చంపేసి వాళ్ళు ఏం చేసినా మనకు తెలియదు చరిత్ర. చంపేసి గోతంలో కట్టేసి ఆ నీళ్ళలో దొరికిందంట.
ఓకే.
అది విషయం.
ఓకే, ఏమను.
ఈమెను అని అంటారు చరిత్ర.
ఓకే. ఇంకా తర్వాత ఈ చెరువు అంతా ఇదంతా చెరువు అంట కదా అప్పుడు.
ఈమెనో ఏమో మనకు తెలియదు. చెరువు
ఓకే, అయితే ఆ చెరువు కూడా ఎండిపోయినదని చెప్తారు.
అది ఎండిపోయింది.
ఓకే.
కొన్ని కాలాలకు అది ఎండిపోయి భూములు అయింది.
ఓకే, ఆమె ఈమె
ఈమె అని మేము అనుకుంటాము.
మీరు అనుకోవడం. ఓకే.
మేము ఈమె ఆమెను కాదు, ఆమె ఊరికే ఎంకలు ఉంటాయి అని అనుకున్నాం. బేట గోరితను ఉంటే ఈమె గోరి, అది గోరి
ఓకే, గోరిలా ఉన్నది ఈడ. ఓకే, ఇది అది ఆ ప్రదేశం.
ఒక అంతెత్తున మట్టి మట్టి తిప్ప గోరి ఉండేది.
ఓకే.
అది మాకు ఏంది ఇది ఎప్పుడే కానీ పైరు లేదేం లేదని ట్రాక్టర్ దున్నుతా అంటే ఏం లేదు. అది
ఓకే, అది చరిత్ర.
సరే.
అయితే పూజలు జరుగుతున్నాయి అప్పట్లో?
వాళ్ళ వంశం వాళ్ళే, ఎవరు మళ్ళా పక్కన వాళ్ళు ఏం లే.
ఓకే.
వాళ్ళు చంపిన వాళ్ళకు పోయిందంట నాశనమై పోతానే ఇంకా వీళ్ళను వాళ్ళే మనకు సంబంధం లేదు.
పేరంటాలు జరిపింది కూడా అంత వాళ్ళేనా? ఆ. సంవత్సరం సంవత్సరం పేరంటాలు జరుపుతా ఉన్నారా?
పేరంటాలంటే ఏంటి చెప్పండి, 5 మంది
ఆ.
ఓకే. వాళ్ళ వంశస్థులు ఇప్పుడు లేరులే, ఇప్పుడు జరపడంలే.
వాళ్ళే. లే, వాళ్ళ వంశమే లేదు.
మళ్ళా ఆమెకు పేరెంటాలు చేసిన తర్వాత మళ్ళా వంశం అభివృద్ధి అయింది అది ఇది అంటున్నారు.
అదే ఆడపిల్లలు పుట్టిందని వాళ్ళు సాలించుకున్నారు.
ఆహా.
ఆహా, ఓకే. ఇంక మగ పిల్లలు లేరు కాబట్టి ఇంకా.
మాకెందుకు వంశమే లేదు కదా అని.
ఓకే, అది కదా ఈ విగ్రహాలు. కొంతమంది నిపుణులు చెప్పేదాని ప్రకారము 18వ శతాబ్దానికి చెందినటువంటి విగ్రహాలుగా చెప్తారండి. అప్పటి సంస్కృతి, అప్పటి వేషధారణ ఇలా ఉండేది అని చెప్తున్నట్లుగా చెప్తారు ఈ విగ్రహాలు. ఓకే, 18వ శతాబ్దానికి చెందినటువంటి విగ్రహాలుగా గుర్తించడం అయితే జరిగింది నిపుణులు. ఇక ఈ ప్రదేశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా బద్వేల్ నుంచి 18 కిలోమీటర్లు, అలాగే బ్రహ్మంగారి మఠం నుంచి 20 కిలోమీటర్లు ఈ గ్రామం అయితే ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా రేకలకుంట అనే గ్రామంలో ఇవి అయితే బయటపడడం జరిగింది. రేకలకుంట అనే గ్రామం పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాల్లో. ఇక చాలా కష్టపడి చాలా దూరం వెళ్ళైతే నేనైతే ఈ విగ్రహాలను అయితే నేను మీకు చూపించడం జరిగింది. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, అలాగే మీ వాట్సాప్ స్టేటస్గా కూడా పెట్టుకోండి ప్లీజ్. ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.